వారు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటటువంటి విధంగా ఆ మాటలన్నీ ఉన్నాయి. మాటలన్నీ కూడా సత్యదూరంగా ఉన్నాయి, వాస్తవం కాదు. ఎందుచేతంటే మొదటిగా మరి స్థానిక శాసనసభ్యులైనటువంటి రామాంజనేయులు గారు ఒక మాట చెప్పడం జరిగింది. నేను దిరుసుమర్రు రోడ్లోను, గోలావంతిపు రోడ్లోను స్థలాలే స్థలాలు చూస్తాను, సుమారు ఇరవై ఎకరాలు ఇరవై ఐదు ఎకరాల్లో అత్యున్నతమైనటువంటి కలెక్టరేట్ కడతాను అని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. పైపెచ్చు గతంలో మార్కెట్ యార్డు ఇచ్చినటువంటి వన్ ట్వంటీ ఫోర్ జీవో రద్దయింది అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా సత్యదూరం. అలాగే రఘురామకృష్ణరాజు గారు భీమవరంలో స్థలం లేదు, డబ్బు లేదు, నా దగ్గర స్థలం ఉంది, డబ్బు ఉంది అని చెప్పడం జరిగింది. అసలు భీమవరంలో స్థలం లేదనేటటువంటి విషయాన్ని రఘురామకృష్ణరాజు గారికి ఎవరు చెప్పారు, ఎవరు నిర్ధారణ చేశారు అనేది రఘురామకృష్ణరాజు గారు మరి చెప్పాలి. జీవో నెంబర్ నూట ఇరవై నాలుగులో ఇరవై ఎకరాలు గునుపూడి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఎకరాలని ప్రభుత్వం ఈ యొక్క కలెక్టరేట్కి దఖలుపరిచినప్పుడు ఆ జీవో ఇంకా కూడా ఫోర్స్లో ఉంది. దానిపైన టెండర్స్ కూడా పిలవడం జరిగింది. సుమారు తొంభై తొమ్మిది కోట్లు ఎస్టిమేట్ చేస్తే అరవై ఐదు కోట్లు అరవై ఏడు కోట్లు టెండర్ పిలవడం జరిగింది ఆర్ఎన్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు. అయితే ఎన్నికలు రావడం వల్ల ఆ ప్రాసెస్ తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. భీమవరం మార్కెట్ యార్డ్ స్థలాన్ని ఇరవై ఎకరాలు గవర్నమెంటు కలెక్టరేట్కి దఖలుపరిచినప్పుడు ఆ జీవో ఇంకా ఫోర్స్లో ఉండగా వేరే స్థలం గురించి ఎందుకు వెతికారు? అసలు భీమవరంలో స్థలం లేదు, వేరే స్థలాలు చూడమని చెప్పి జిల్లా యంత్రాంగానికి లేకపోతే రఘురామకృష్ణరాజు గారికి ఎవరు భీమవరం నియోజకవర్గం నుంచి అభ్యర్థించారో చెప్పాలి. ఆయన ఏదైతే పెదమిరంలో నాలుగు వందల అరవై ఐదు బై ఒకటి నేను నా దగ్గర స్థలం ఉందని చెప్తా ఉన్నారో అది పూర్తిగా అడంగల్ ప్రకారంగా పోరంబోకు నీటిపారుదల కింద ఉన్నటువంటి కాలువ భూమి అని క్లియర్గా ఉంది. ఈ కాలువ భూములు, చెరువుల భూములు, ఏదైతే వాటర్ సోర్సెస్ ఉన్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములు ఏవి కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదనేది ప్రభుత్వం మన సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్. అయితే దీనికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారు పత్రికా విలేకరులకి ఒక ఆర్డర్ చూపించడం జరిగింది. ఇది ఎప్పుడో అయిపోయింది, ఎప్పుడో ఆర్డర్ వచ్చిందని. అది భీమవరం ప్రజల్ని తప్పుదో పట్టించడం, అది ఆర్డర్ కాదు. దయచేసి గమనించాలి. ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖున జిల్లా కలెక్టర్ గారు మాకు పెదమరంలో నాలుగు వందల అరవై ఐదు బై ఒకటిలో పోరంబోకు భూమి ఉంది, ఇరిగేషన్ భూమి ఉంది, దీన్ని మాకు దఖలుపరచండి, ఇది మేము కలెక్టరేట్కి ఆ భవనాలకి ఉపయోగించుకుంటామని చెప్పి ప్రభుత్వ ప్రభుత్వానికి ఒక అర్జీ పెట్టడం జరిగింది. దాని మీద పదకొండు రెండు ఇరవై ఐదో తారీఖున Special Chief Secretary to Government R P Sisodia I A S గారు ఒక లెటర్ రాయటం జరిగింది. ఏమని, మీరు ఈ యొక్క నాలుగు వందల అరవై ఐదు ఒకటి స్థలాన్ని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని పనులు ఏమైనా ఉంటే కనుక చూసుకోండి, కానీ దీన్ని ప్రపోజల్ పంపించండి, ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు నుండి జరిగేటటువంటి క్యాబినెట్కి మేము పెడతాము అని చెప్పి ఇక్కడి నుంచి ప్రపోజల్ పంపమన్నారు, నోటు పంపమన్నారు. కానీ అటువంటి చర్యలు ఏవి కూడా ఇప్పటి వరకు కూడా జరిగిన జరగలేదని చెప్పి నేను చెప్తా ఉన్నాను.